ఆల్కహాల్ విత్డ్రావల్ సిండ్రోమ్ గురించి మనం తెలుసుకుంటాము. ఆల్కహాల్ విత్డ్రావల్ సిండ్రోమ్ అంటే రెగ్యులర్గా ఆల్కహాల్ తీసుకునేవారు, ఆ, చాలా కాలం నుంచి తీసుకునేవారు సడన్గా కొన్ని కారణాల వల్ల ఆపేస్తే వాళ్ళకు ఫస్ట్ టూ డేస్ ఏం సిమ్టమ్స్ పెద్దగా కనపరావు. తర్వాత third day, fourth day, fifth day నుంచి, అంటే ఒక్కొక్కరు వాళ్ళ బాడీ తత్వాన్ని బట్టి ఈ సిమ్టమ్స్ అనేది స్టార్ట్ అవుతాయి. అవి చాలా విచిత్రంగా స్టార్ట్ అవుతాయి. యాక్చువల్లీ ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయంటే స్టార్టింగ్లో వెరీ బిగినింగ్లో వాళ్ళకు కొద్దిగా హెడేక్ రావడము, తర్వాత ఇరిటేషన్, ఊరికూరికనే ఇరిటేషన్, కోపం రావడము జరుగుతుంటుంది. తర్వాత ఈ స్టేజ్ దాటిపోయి ఇంకా నెక్స్ట్ స్టేజ్, మళ్ళీ నెక్స్ట్ డే కల్లా ఏమవుతారంటే వీళ్ళు ఆ ఇరిటేషన్ మరీ ఎక్కువైపోయేసి ఆ, చాలా వైలెంట్గా బిహేవ్ చేస్తుంటారు. అంటే ఏదంటే అది మాట్లాడడము, ఇన్కోహరెంట్ టాక్, అంటే ఆ, అరవడము, తిట్టడము, ఇంకా ఎవరినైనా ఆ, ఇంకా మరీ ఫెరోషియస్గా తయారేసి కొట్టడము, పగలగొట్టడము, ఆ, మనుషులను కొట్టడం, ఇటు ఇవన్నీ చేస్తుంటారు. సో ఈ వైలెంట్ బిహేవియర్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా ఈ స్టేజ్ కూడా దాటిపోయింది అనుకోండి, నెక్స్ట్ స్టేజ్ ఏమంటే ఆ, కొందరు ఏమైందంటే ఇంకా పూర్తి వాళ్ళకు ఫిట్స్ రావడము, అన్కాన్షియస్ కావడము, పెరాలసిస్ రావడము, ఈ విధంగా జరుగుతుంటుంది. సో దీన్ని ఆల్కహాల్ విత్డ్రావల్ సిండ్రోమ్ అంటారు. ఈ సిమ్టమ్స్ వచ్చేదానికి ఆ, కారణం ఏమిటంటే ఈ ఆల్కహాల్ సడన్గా ఆపేదాని వల్ల ఈ బ్రెయిన్లో ఉండే ఈ సెల్స్ దానికి డిపెండెంట్గా ఉంటాయి. సో అది ఆపేదాని వల్ల అవి ఓవర్ ఇరిటేషన్కు గురయ్యేదాని వల్ల ఈ విధంగా సిమ్టమ్స్ వస్తాయి. కాబట్టి ఎప్పుడన్నా ఈ సిమ్టమ్స్ వచ్చినప్పుడు, ఆ, అంటే రిమోట్ ఏరియాలో ఉండేటప్పుడు వాళ్ళు ఆల్కహాల్ మళ్ళీ రీఇంట్రడ్యూస్ చేసేయటం, అంటే వాళ్ళు ఇంతకుముందు ఎంత తీసుకుంటున్నారో అంత తీసుకోవడము, తర్వాత ఆ, దగ్గరుండే అంటే వేరే టౌన్లో, నియర్ బై టౌన్లో ఎనీ డాక్టర్ ఉంటే వాళ్ళని సంప్రదించడము, వీలైతే న్యూరోఫిజిషియన్ అందుబాటులో ఉంటే న్యూరోఫిజిషియన్ కలిస్తే లేదా సైకియాట్రిస్ట్ కానీ కలిస్తే వాళ్ళు ప్రాపర్గా గైడెన్స్ ఇస్తారు. తర్వాత ఆ, ఒకవేళ ఈ ఎప్పుడన్నా ఈ ఆల్కహాల్ స్టాప్ చేయాలనుకున్న వారు సడన్గా స్టాప్ చేయకూడదు. దానికి ఒక ప్రొసీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తగ్గిస్తూ తగ్గిస్తూ over the period of one month or two మంత్స్లో తగ్గించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఈ వైలెంట్ బిహేవియర్ మరీ ఎక్కువైపోయి అన్కాన్షియస్గా ఉంటే హాస్పిటల్లో అడ్మిట్ చేయడము, ఇంకా హాస్పిటల్లో వాళ్ళు దానికి ట్రీట్మెంట్ ఇస్తారు. అదంతా తగ్గేదానికి కొందరికి ఫైవ్ డేస్లో పూర్తిగా ఆ వైలెంట్ బిహేవియర్ అంతా తగ్గుతూ తగ్గుతూ వస్తుంది. దానికి ప్రాపర్ మెడిసిన్స్ ఉంటాయి, అవి ఇచ్చేదానివల్ల గ్రాడ్యువల్ తగ్గుతుంది. ఒక బై ఒక ఫైవ్ టు సెవెన్ డేస్ కల్లా వాళ్ళు లైక్ ఏ నార్మల్ పర్సన్స్ లాగా బిహేవ్ నార్మల్ పర్సన్స్ లాగా బిహేవ్ చేస్తుంటారు. అంతేకాకుండా it become పూర్తిగా నార్మల్ అయిపోతుంది. సో ఒకసారి నార్మల్ అయిన తర్వాత మళ్ళీ ఆ సిమ్టమ్స్ అనేది ఎప్పుడు రావు యాక్చువల్. కాబట్టి ఒకవేళ వాళ్ళకు ఆల్కహాల్ పూర్తిగా బంద్ చేయాలి, స్టాప్ చేయాలనుకున్న వాళ్ళు ఇంకా అప్పటి నుంచి ఇంకా ఆల్కహాల్ ముట్టాల్సిన అవసరమే లేదు. మళ్ళీ ఆ సిమ్టమ్స్ అనేది మళ్ళీ ఫ్యూచర్లో వచ్చేదానికి అవకాశం ఉండదు.